నమస్కారం. ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గంలో సబ్స్టేషన్స్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన తెలంగాణ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారికి, అట్లాగే మన జిల్లా మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, IT, పరిశ్రమ మరియు వాణిజ్యం మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులకి స్వాగతం తెలియజేస్తున్నాను. అట్లాగే ధన్యవాదాలు. ఈ రోజు ఈ భూపాలపల్లి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి అఫీషియల్స్కి, అట్లాగే మన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు ఐత ప్రకాష్ రెడ్డి గారికి, ఇతర అఫీషియల్స్కి, సిఎండి గారికి, ఐఏఎస్ గారికి, ఐపీఎస్ గారికి, ఇతర గవర్నమెంట్ అఫీషియల్స్ అందరికీ, తర్వాత ప్రెస్ మీడియా మిత్రులకి, భూపాలపల్లి ప్రజలందరికీ కూడా, కాంగ్రెస్ ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం అని మనందరికీ తెలుసు. అందుకే కూడు, గుడ్డ, నీడ ఈ మూడింటి పైన దృష్టి పెట్టినారు. మన ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రులకి తెలుసు మన తెలంగాణ ప్రభుత్వం ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉందో. కత్తి మీద సాములాగా అటు అభివృద్ధి పనులు చేసుకుంటూనే ఇటు సంక్షేమ పథకాలన్నింటిని కూడా మనం ముందుకు తీసుకెళ్తున్నాము. ఏవైతే వాగ్దానాలు చేసినామో అవే కాకుండా మనం చేయనివి కూడా నెరవేరుస్తూ ఇక్కడ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి అటు యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానీ, ఇటు హాస్పిటల్స్ కానీ, 100 బెడెడ్ హాస్పిటల్ కానీ, ఇంకొన్ని అభివృద్ధి పనులు ఇక్కడ చేయడానికి విజ్ఞప్తి చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు ఏదైతే ఒక చిట్టా ఇచ్చారో దానికి ఇక్కడ ఎంపీగా నేను కూడా మిమ్మల్ని కోరుతున్నాను, మన ఇద్దరి మంత్రులని కూడా అవన్నీ కూడా త్వరలో మీరు నెరవేర్చాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా పేదల కోసము సన్నబియ్యము, ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పనులు కానీ అవన్నీ కూడా వరంగల్ జిల్లా మరియు భూపాల జిల్లా ప్రజల యొక్క కలలు, ఆ ఒక్కొక్క కల నిజమవుతూ ఉంది ఈవేళ. ఎందుకంటే సన్నబియ్యం ఒక కల పేద వర్గాలకి, అది నిజం చేసినాము. అట్లాగే ఇందిరమ్మ ఇల్లు 10 ఏళ్ళుగా ఒక్క ఇల్లు కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఎంత గొప్పగా బీఆర్ఎస్ ప్రభుత్వం అంతకుముందు చెప్పుకున్నారో ఈ 10 ఏళ్లలో ఒక్క ఇల్లు కూడా రాలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరన్నర కాలంలో అర్హులైన పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఇంటిని కూడా నిజం చేస్తున్నారు, ఇంటి కల కూడా సాకారం అవుతుంది. అదేవిధంగా అన్ని వర్గాలకి, అటు పేదలకి, ఈ పిల్లలకి సంబంధించి స్కూల్స్ని స్ట్రెంగ్తెన్ చేయడమే కాకుండా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని స్టార్ట్ చేశారు. మహిళల కోసం ఇందిరా మహిళా శక్తి అని చెప్పి వాళ్ళని కూడా కోటీశ్వర్లు చేయాలన్న సంకల్పంతో కూడా అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. నిరుద్యోగులకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ ఇస్తూ దాదాపు సంవత్సరాల కాలంలో 60,000 ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వము దేశం మొత్తం ఎక్కడైనా ఉందంటే అది కేవలం తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం అని మీ అందరికీ చెప్తున్నాను. మహిళలు అయిపోయినారు, యువకులు అయిపోయినారు, పిల్లలు అయిపోయినారు. రైతులకు కూడా రైతు రుణమాఫీ అని చెప్పి 21,000 కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు. ఇవే కాకుండా ప్రతి వర్గానికి, ప్రతి రంగానికి, అటు విద్య, వైద్యం, రైతులు, తర్వాత ఉద్యోగులు, ప్రతి రంగాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని సమంగా అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి రానున్న రోజులలో కూడా మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఉండాలి. మనం ఏదైతే ఉట్టి మాటలు కాదు, చేతల ప్రభుత్వం అని మేము రుజువు చేస్తూ ఎప్పటికప్పుడు పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఇక్కడ ఏదైతే ఒక రైల్వే స్టేషన్ కావాలి మన భూపాలపల్లికి, అది కూడా మనం ప్రయత్నం చేద్దాము. అదే విధంగా ఇక్కడ ఒక జవహర్ నవోదయ విద్యాలయం కూడా కావాలి అని మన ఎమ్మెల్యే గారు చెప్పినారు. కాబట్టి కేంద్రంలో ఆ రెండు కూడా మంజూరయ్యే విధంగా నేను ఎంపీగా మీకు ప్రయత్నం చేస్తానని మాటిస్తున్నాను. అదేవిధంగా రానున్న రోజులలో ఎమ్మెల్యే గారు సలహాలు సూచనల మేరకు ఇక్కడ కావాల్సిన అభివృద్ధి పనులకి నా నిధులు తప్పకుండా మంజూరు చేస్తాను. అదే కాకుండా మీరందరు కాంగ్రెస్ కార్యకర్తలు, కేవలం కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రమే కాకుండా కాంగ్రెస్ సైనికులుగా, రాహుల్ గాంధీ గారి సైనికుల్లా పనిచేయాలి. ఎందుకంటే మన దేశము ఏదైతే బీజేపీ చేతిలో ఉందో ఇప్పుడు, అది కాన్స్టిట్యూషన్ని కానీ, అంబేద్కర్ గారిని కానీ అవమానిస్తూ వస్తుంది. కాబట్టి బడుగు బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఏకమై కాంగ్రెస్ వైపు ఉండాలి. సెక్యులర్ ఇండియా ఉండాలంటే తప్పకుండా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ముందు ఉండాలి. ఇటు రాష్ట్రంలో ఉండాలి, అటు దేశంలో ఉండాలి. లేకపోతే రానున్న రోజులలో క్రిస్టియన్స్ని, మైనారిటీస్ని, ముస్లిమ్స్ని, మహిళల్ని, చిన్నపిల్లల్ని ఎవరిని కూడా ఉపేక్షించకుండా అణచివేయాలని చూడడానికి అటు మోడీ, అమిత్ షా ద్వయం ఇద్దరు కూడా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అట్లాంటి పరిస్థితులు మనకి రావద్దు అంటే ఆపరేషన్ సింధూర్ అన్నారు, మిషన్ సింధూర్ అన్నారు. ఎందుకంటే మిషన్ అన్నప్పుడే ఒక పని సక్సెస్ అయినట్టు. ఆపరేషన్ అంటే అది పేషెంట్ బతకొచ్చు, చావచ్చు. కాబట్టి పేరులోనే ఆంతర్యం ఉంది. ఏంటంటే ఆపరేషన్ సింధూర్ ఫెయిల్యూర్ అయిపోయింది అది. ఎందుకంటే ఎందుకు మొదలు పెట్టారు, ఎందుకు ఆపేశారో తెలియదు. ఒక మూడో వ్యక్తిగా అమెరికన్ ప్రెసిడెంట్ అది ఆపమని చెప్పినాడు. అట్లాంటి దుస్థితిలో ఇప్పుడు మన దేశం ఉంది. దాన్ని డైవర్ట్ చేయడానికి మళ్ళీ తిరంగా యాత్ర అని మొదలు పెట్టినారు. కాబట్టి ఇవన్నీ కూడా మనము పక్కన పెట్టేసి మన దేశాన్ని మనం కాపాడుకోవాలంటే ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త సైనికుల్లా పనిచేయాలి. రాహుల్ గాంధీ గారిని రానున్న రోజులలో ప్రధానమంత్రిని చేయాలి. మళ్ళీ మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి అంటే ఇప్పటి నుంచే మనం కష్టపడాలి. మనం చేసే సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రజల వద్ద చేరదీయాలి. అదేవిధంగా మన ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శల్ని తిప్పికొట్టాలని మీ అందరినీ కోరుకుంటూ, మీ అందరినీ ఇక్కడ కలవడానికి ఈ రోజు నాకు అవకాశం కల్పించినందుకు ఎమ్మెల్యే గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకి, అందరికీ, ఇక్కడున్న నాయకులకి, ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.